జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే బాధ్యత అన్నట్టుగా వ్యవహరించిన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ సంబంధించిన మీడియా ఛానళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత టార్గెట్ చేశారో మనం చూసాం. తిరుమలలో ఏదో జరిగిపోయింది, అపవిత్రం చేసేశారు ఐదని చెప్పి మాట్లాడినటువంటి ఈ వ్యక్తులు ఈరోజు అధికారంలోకి వచ్చారు. వాస్తవానికి నేను హిందువుని, నాకు వెంకటేశ్వర స్వామి అంటే పిచ్చి ఇష్టం. నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టం అంటే ప్రతి సందర్భంలోనూ వెంకటేశ్వర స్వామిని కొలిచే అంత. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, నేను పెద్ద హిందువునైనా కానీ అన్ని మతాలు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిని నేను. అణువణువు దేవుడే ఉంటాడు, చిత్తశుద్ధి లేనిదే శివ పూజ ఏం చేయకూడదు, ఇట్లాంటి నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నా కాబట్టి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటాం. రెండోది, మనం దేవుడు అనే ధ్యాసలో పరధ్యానంలో ఉండి దేవుణ్ణి కొలవాల్సిన పని లేదు. మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో చేసే 10 నిమిషాలైన పూజ చిత్తశుద్ధితో చేయాలనుకునే వ్యక్తిని నేను. అట్లని చెప్పి నా మతాన్ని గౌరవించుకుంటూ అవతల మతాన్ని దుష్ప్రచారం చేసే వ్యక్తిని అయితే కాదు. ఇక్కడ తిరుపతి వచ్చేసరికి అది మనందరికి పవిత్రమైన ప్రదేశం. ఆ ప్రదేశంలో ఎవరో ఒకరు ఏదో ఏదో చేసేసారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి గవర్నమెంట్లో నేను చూశాను. కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో నేను చూశాను, రోసయ్య గారి గవర్నమెంట్లో చూశాను, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో చూశాను. ఆ చంద్రబాబు నాయుడు గారు 2004 ముందంటే మనకు తెలియదు. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ కూడా నాకు 2007 ఆ మధ్య నుంచే నాకు కొంత ఐడియా వచ్చేసింది పాలిటిక్స్ అంటే, అది చిన్న వయసు నుంచి, అంతకుముందు నాకు తెలియదు. ఇక 2014 to 19 మనం ఎన్నో సందర్భాలు చూసాం. ఇట్లా ప్రతి గవర్నమెంట్లో జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. అంతెందుకు, ఇంత హడావుడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తమిళనాడు వాళ్ళు రీల్స్ చేశారు. ఈ మధ్య ఒక విమానం ఒకటి ఫ్లై అయింది తిరుపతి టీటీడీ పైన, అదొకటి. తర్వాత గుట్కా ప్యాకెట్లు ఏవో వచ్చిందని అదొకటి వచ్చింది, జెర్రీ ఒకటి వచ్చిందని అదొకటి వచ్చింది. చాలా ఇన్సిడెంట్లు ఈ మధ్యకాలంలో జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఇట్లా ప్రతి సందర్భంలోనూ తిరుపతిలో ప్రతి గవర్నమెంట్లో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటే, ఇక జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లేదు కొత్తగా జరిగిపోయిందని చెప్పి పెద్ద పెద్దగా హడావుడి చేసేసారు. సరే, వీళ్ళు వచ్చాక ఏమైనా మారుస్తారా ఇదని చూస్తే, నిన్న కాక మొన్న ఒక వీడియో వైరల్ అయింది. తిరుపతి కొండ ముందు ఒక పెద్ద హోటల్లో కడతా ఉన్నారు, ఇది ముంతాజ్ అని ఏది ఇది అని చెప్పి ఏదో పెద్ద వీడియో ఒకటి వైరల్ అయింది. అంతా చదువు చేసేస్తున్నారు, ఇక్కడ ఏదో ఆధ్యాత్మిక కేంద్రం కట్టండి ఐదు అని చెప్పినా కూడా దాని మీద ఎవరు స్పందించలే. లడ్డు ఇష్యూని తీసుకొచ్చి పెద్ద హడావుడి హడావుడి చేసేసారు. నిన్న తిరుపతిలో ఇద్దరు అమ్మాయిలు, అంటే ఇద్దరు మహిళలు వాళ్ళ దైవారాధన అంటే యేసుక్రీస్తుని కొలుచుకుంటూ ఒక రీల్స్ అనేవి పెట్టుకుంటా ఉన్నారు. మరి అటునుంచి వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కాదు, షికారీలు అని ఉంది, అంటే అక్కడ నివసించే వాళ్ళు కాదట్టుంది వాళ్ళు. అది గమనించినటువంటి ఆ చుట్టుపక్కల షాపుల వాళ్ళు వెంటనే ఆ అమ్మాయిల మీద టీటీడీ విజిలెన్స్ వాళ్ళు కేసు చెప్పడంతో వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు తీసుకుపోయి తిరుపతి కిందకు పంపించేసి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించారంట ఆ మహిళల పైన. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు వహిస్తారు, దీనికి బాధ్యత వహిస్తారా?
వాళ్ళు ఎలా వెళ్ళారు పైకి? మీ గవర్నమెంట్ వచ్చాక 5-6 నెలలు అవుతుంది. ఈ 5-6 నెలల్లో మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఖాళీ చేపిస్తా అన్నారు, ఖాళీ చేపిలేదే. అసలు వాళ్ళు ఎలా వెళ్ళారు? డిక్లరేషన్ ఏమైనా ఇచ్చారు వాళ్ళు? అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం అప్లికబుల్, మిగిలిందంతా మనం పట్టించుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ గుళ్ళు అడుగు పెట్టకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గుడికి సంబంధం లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి, మిగిలిన ఎవరికి సంబంధం లేదు. ఇది ఎట్లా చంద్రబాబు నాయుడు గారు? మీరు హిందూ, నేను హిందూ, మనందరం హిందువులు. రాజకీయాల కోసం దేవుణ్ణి వాడొద్దు అనేది ఇక్కడ నా పాయింట్. ఏదైనా ఉంటే అందరం సరి చేసుకుందాం. Day by day, day by day, day by day ప్రతిరోజు మనందరం మన గుడిని ఇంకా ప్రత్యేకతను మనం సంతరించుకునేలా చేద్దాం. అంతేకాని రాజకీయాలకు తీసుకొచ్చి మాలాంటి హిందువుల మనోభావాలే దెబ్బతీయొద్దు. ఈరోజు మరి అక్కడ అన్య మతస్థులు అక్కడ ప్రచారం చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేశారు కదా, అమ్మాయిల మీద కేసు పెడితేనే అయిపోద్దా? కేసు పెడితేనే అయిపోద్దా? ఈ 6 నెలల గవర్నమెంట్లో మీరు ఒక ఈవోని తీసుకొచ్చారు, ఏఈఓని తీసుకొచ్చారు, మొన్న టీటీడీ చైర్మన్ గారిని అపాయింట్ చేశారు. మొన్న 15 రోజులు 12 రోజులు అయింది ఆయన అపాయింట్మెంటే, అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసి కొత్తగా బోర్డు ఏర్పడిపోయింది. మరి ఇప్పుడు వాళ్ళని ఎందుకు ఇంకా ఏం చేయలేకపోయారు? ఏం చేయలేకపోయారు? అదేమంటే మాకు కొత్త గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ అంటే ఒకటి రోజు లేకపోతే ఒక నెల రోజులు తర్వాత ఇదే ఇన్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో జరుగుంటే సర్వనాశనం చేసేవాళ్ళు. అదైపోయింది, ఇదైపోయింది, ఇదైపోయింది, ఇదైపోయింది అని ఆ రోజు హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి ఈ రోజు ఎక్కడ పోయినాయి సార్? ఈరోజు ఎక్కడ పోయినాయి? ఈరోజు నా మనోభావాలు దెబ్బతింటేనే చాలామంది మనోభావాలు దెబ్బతింటున్నాయి. అందరికీ దేవుడు ఒకడే. నేనైతే విశ్వసిస్తాను, నేను పక్కా హిందువుని. నా మనసులో అయితే ఎప్పుడూ ఒకటి ఉంటుంది. నేను చదివిన దానికి అర్థమే అది కదా. All Indians all Indians all Indians are my brothers and sisters అనేది కదా. ప్రతి మతంలో నా అన్నదమ్ములు చూసుకోవాలి, ప్రతి కులంలో నా అన్నదమ్ములు చూసుకోవాలి, ప్రతి అమ్మాయిలో లేకపోతే అన్నల్లో అన్నదమ్ములు చూసుకోవాలనే కదా, అన్న చెల్లెళ్ళని చూసుకోవాలనే కదా. మీ రాజకీయాల కోసం విద్వేషాలు రెచ్చగొడుతూ ఈరోజు మీ అవసరాలన్నీ తీర్చుకుంటున్నారా? ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు, రేపు ఇంకొకరు రారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఈ 5 ఏళ్ళలో జరగదని? దయచేసి దేవుళ్ళని రాజకీయాల్లో లాగొద్దు. దేవుడి మీద రాజకీయాలు చేసేవాళ్ళని అసలు నమ్మొద్దు. నేను పక్కా హిందువుని, అట్లా అని చెప్పి నా మతాన్ని నేను గౌరవించుకుంటా, నా వాళ్ళని నేను గౌరవించుకుంటా, అవతల అసలు కించపరచను. ఈ మనోభావాలు అనేవి మనం పుట్టినప్పుడు పుస్తకాల్లో మార్చండి, సగం దరిద్రం పోద్ది. ఇది ఓన్లీ హిందువులకే, హిందువుల మతంలో ఉండాలా ఇదని చెప్పి.